భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి సన్నిధిలో కొలువైన శ్రీ లక్ష్మీ తాయారమ్మ ఆలయంలో దేవి sharannavaratri ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజుల పాటు రోజుకో అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మొదటి రోజు అమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పన్నెండున విజయదశమి సందర్భంగా భద్రాద్రి రామయ్యకు పట్టాభిషేకం, విజయోత్సవం, ఆయుధ పూజ, శ్రీ రామ్లీలా మహోత్సవం నిర్వహించనున్నారు. అక్టోబర్ పదిహేడున శబరి స్మృతియాత్ర సైతం నిర్వహించనున్నారు. ఆరున గజలక్ష్మి, ఏడున ధనలక్ష్మి, ఎనిమిదిన ధాన్యలక్ష్మి, తొమ్మిదిన విజయలక్ష్మి, పదిన ఐశ్వర్యలక్ష్మి, పదకొండున వీరలక్ష్మి, పన్నెండున మహాలక్ష్మి అలంకారాల్లో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజు నుంచి పన్నెండవ తేదీ వరకు తిరువీధి సేవలు, సంక్షేప రామాయణ హరణం నిర్వహిస్తారు.
sharannavaratri మహోత్సవాలను పురస్కరించుకుని భద్రాచల క్షేత్రంలో ఈనాడు అమ్మవారు మనకి ఆదిలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. మనకు ఎలాగైతే భగవానుడైన విష్ణువు ఎలాగైతే జగత్తు మొత్తం కూడా వ్యాపించి ఉన్నాడో, యథావ్యాప్తం జగత్సర్వం దేవదేవేన శార్ంగిణ తథావ్యాప్తం జగత్సర్వం రాజన్ క్షీరాబ్ధి కన్యయ అంటుంది పురాణము. ఎలాగైతే విష్ణువు మొత్తం ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నాడో అలాగే అమ్మవారు కూడా ఈ జగత్తంతా కూడా వ్యాపించి ఉందిట. అన్నిటికీ మూలమైనటువంటిది, అన్నిటికీ ఆది అయినటువంటిది మహాలక్ష్మీదేవి. మనకి ఏది కావాలన్నా లక్ష్మ యస్యాసముద్దిష్టం సా లక్ష్మీది నిగద్యతే అన్నట్లుగా శుభకరమైనటువంటిది ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా ప్రసాదించేటువంటి శక్తి కలది అని ఎవరికి గుర్తు చెప్పబడిందో ఆమె లక్ష్మీదేవి అంటుంది నిరుక్త సారము. అటువంటి శుభాలన్నింటినీ మనకి ప్రసాదించగా ఈనాడు మనకి అమ్మవారు ఆదిలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. sharannavaratri మహోత్సవాలను పురస్కరించుకుని భద్రాచల క్షేత్రంలో ఈనాడు అమ్మవారు మనకి ఆదిలక్ష్మి స్వరూపంలో.